So hi viewers, welcome to JC media. So ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం మన Saale Movie గురించి. సో Saale Movie గురించి డిస్కషన్ చేసుకునే దానికంటే ముందు ఈ మూవీ ఎందుకు డిలే అయ్యింది అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకునేటట్టయితే, మనం లాస్ట్ అంటే మార్చి 10th release చేద్దామని చెప్పేసి అనుకున్నాం మూవీని. దానికి సంబంధించి ప్రమోషన్ అంతా కూడా చాలా గట్టిగా చేయడం జరిగింది. ఆ తర్వాత కొంచెం టెక్నికల్ ఇష్యూస్ అంటే ఎడిటింగ్ పరంగా అవ్వచ్చు, తర్వాత డబ్బింగ్ పరంగా, సో ఇలా పోస్ట్ ప్రొడక్షన్ అనేది కొంచెం టైం పట్టింది. అంటే ఆ టెక్నీషియన్స్ అనేవాళ్ళు కొంచెం మనకి అందుబాటులో లేరు. సో వాళ్ళ హెల్త్ రీజన్స్ సంథింగ్ అలా కొంచెం లేట్ అయింది. అంతకంటే ముందు ఎందుకు లేట్ అయింది అంటే దానికి కూడా స్పెసిఫిక్ రీజన్ ఉంది. ఏంటి అంటే లెంత్, మూవీ లెంత్ డ్యూరేషన్ అనేది చాలా తక్కువ ఉండడం వల్ల కొంచెం లేట్ అవ్వడం అనేది జరిగింది. సో ఫైనల్లీ వచ్చేసరికి ఒక 1 వీక్ బ్యాక్ అయితే మొత్తం ఓవరాల్ డబ్బింగ్ వర్క్స్ అలాగే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఫిల్మ్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అవ్వడం అనేది జరిగింది. సో ఇప్పుడు మనం ఇంకా మన నెక్స్ట్ టార్గెట్ ఏంటి అంటే రిలీజ్. దీనికి సంబంధించి ఇందులో చేసిన ఆర్టిస్టులు కావచ్చు, లేదా ఈ మూవీ గురించి సంబంధించి డిస్కషన్ చేయాలి అంటే ఓన్లీ ఒక మూవీ గురించి మనం డిస్కషన్ చేయాలంటే ఓన్లీ ప్రమోషన్ చేసే టైంలో మాత్రమే దాని గురించి మాట్లాడగలం. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మనం డిస్కషన్ చేస్తూ ఉన్నాం. ఫైనల్గా స్టోరీ లైన్ వచ్చేసరికి అంటే తక్కువ బడ్జెట్ ఉంది, 1 వీక్. సో 1 వీక్లో మూవీ చేయడం అనేది ఒక టాస్క్ అయితే, సో దానికి బడ్జెట్ అనేది ఇంకొక టాస్క్. చాలా తక్కువ బడ్జెట్లో మనం ఈ మూవీ నిర్మాణం అనేది చేద్దామని నిర్ణయించుకున్నాం. సో అలాంటప్పుడు ఎలాంటి స్టోరీ తీసుకోవాలి? రెగ్యులర్గా ఉండే స్టోరీ తీసుకుంటే కొంచెం మనకి ఇబ్బంది. సో రెగ్యులర్గా ఉండే స్టోరీ తీసుకున్నాము అంటే మనం ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఆ టార్గెట్కి కాంప్రమైజ్ అయితే తీసినట్టు ఉంటుంది. అలాగని చెప్పేసి హై యాక్షన్ డ్రామా పెట్టుకున్నాము అంటే దానికి ఆ బడ్జెట్ అనేది సరిపోక చాలా వరకు సెట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే కమర్షియల్ సినిమాకి ఎప్పుడు కూడా బడ్జెట్ అనేది చాలా అవసరం. సో ఇంకో సైడ్ ఇంకా హారర్ వెళ్దామన్నా లేదా కామెడీకి వెళ్దామన్నా ఈ జోనర్స్ టచ్ చేద్దామన్నా సరే మినిమం ఉండాలి. ఇంకా లవ్ స్టోరీస్. సో లవ్ స్టోరీకి వచ్చేసరికి ఏంటంటే మరి చాలా వరకు లవ్ స్టోరీస్ వస్తూ ఉన్నాయి, కొన్ని కనెక్ట్ అవుతూ ఉన్నాయి, సో కొన్ని ఫెయిల్ అవుతూ ఉన్నాయి. అలాంటి మనం ఆలోచించుకునే టైం ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని అనుకునేటట్టయితే, సో మన బడ్జెట్, మన దగ్గర ఉన్న లొకేషన్స్, మన దగ్గర ఉన్న ఆర్టిస్టులు, ఈ పరిమితులన్నీ బేస్ చేసుకొని సో వెళ్ళిపోదాం, యాక్షన్ ఓరియంటెడ్ వైపే వెళ్దాం అన్నట్టుగా ఒక కమర్షియల్ యాక్షన్ సినిమా ఎలా ఉంటుందో ఆ జానర్లోనే మనం కూడా తీద్దాం, ఈ బడ్జెట్లో ఎందుకు తీయలేం అని ఇంకొక టాస్క్ పెట్టుకున్నాం. సో ఈ టాస్క్లన్నీ పోగేసుకొని ఒక కమర్షియల్ అండ్ యాక్షన్ మూవీ కింద ఈ సాలెన్ అనేది నిర్మించడం జరిగింది. ఇందులో చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా మేజర్గా ఇలాంటి యాక్షన్ డ్రామా ఈ బడ్జెట్లో మనకు కంప్లీట్ అయిందంటే దానికి మెయిన్ మనం చెప్పుకోవాల్సింది అంటే ఆర్టిస్టులు. సో వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి మనం ఇలా చేయడం అనేది జరిగింది. ఎందుకు అంటే కాస్ట్యూమ్స్ అవ్వచ్చు, సో లేకపోతే మేకప్స్ అవ్వచ్చు, అప్పటికప్పుడు వాళ్ళు నెక్స్ట్ సీన్కి రెడీ అవ్వడం అవ్వచ్చు, ఇదంతా కూడా చాలా ఫాస్ట్గా చేశారు. నేను ఎంత ఫాస్ట్గా అయితే కెమెరా పట్టుకొని పరిగెట్టించి అలా చేసామో అంతే విధంగా వాళ్ళు కూడా ఇంకా ఫాస్ట్గా అనేది చేయడం జరిగింది. సో వాళ్ళందరి సపోర్ట్ ఉంది కాబట్టి ఇలాంటి యాక్షన్ డ్రామా అయింది. సో ఫస్ట్ మనం స్టోరీ అనుకున్నప్పుడు అయితే ఒక మాదిరిగా సింగిల్ లైన్ అని అనుకున్నాం, ఇంతవరకు వెళ్దాం, ఇంతకు మించి మనం చేయలేమని. సో ఆ తర్వాత ఇంకో కొంచెం ఎదరికి వెళ్ళేటప్పటికి ఇంకా దాని బడ్జెట్ అనేది ఆ బడ్జెటే ఉంది. సో దాన్ని ఇంకా కొంచెం బెటర్ దానిగా చేయడం ఎలాగని చెప్పేసి మన దిలీప్ గారు అని తను ఒక కొంచెం చిన్న చిన్న సినిమాస్కి అలాగే వెబ్ సిరీస్కి స్టోరీ లైన్ అనేది అందించారు. ఆయన దగ్గర తీసుకొని మనం ఇందులో కొంచెం స్క్రీన్ ప్లేని చేంజ్ చేయడం అనేది జరిగింది. స్క్రీన్ ప్లే చేంజ్ చేసిన తర్వాత ఇంకా బాగా వచ్చింది స్టోరీ అయితే. సో ఎవరైనా సరే అంటే నార్మల్గా అంటే ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేనంత కొత్త విధమైన స్టోరీ, కొత్త స్టోరీ అయితే ఏం కాదు. సో రెగ్యులర్గా ఉండే స్టోరీ లాగా అనిపిస్తుంది. అది దీని ప్రజెంటేషన్ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు మనం స్టోరీని ఎంతవరకు చూడాలంటే ఎంగేజ్ అవ్వాలి, ఒక ఆడియన్ అనేది స్టోరీ చూసి ఎంగేజ్ అవ్వాలి. అంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ముందే గెస్ చేస్తే ఇంపాక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా సాలే మూవీలో అయితే నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది గెస్ చేసే విధంగా అయితే ఉండదు అని మేము అనుకుంటున్నాము. సో ఇలాంటి కమర్షియల్ స్టోరీని తీసే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఎలా బెటర్గా ఉంటుంది అన్న దాని గురించి అంత టీమ్గా ఫామ్ అయ్యి ఒక కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లతో ఈ సినిమా అయితే తీయడం జరిగింది. సో మీ అందరికీ కూడా నచ్చుద్ది. ఇంకా ఒకవేళ కనుక మీరు యాక్సెప్ట్ చేసినట్టయితే, అంటే ఈ టైప్ స్టోరీస్ని ఈ బడ్జెట్లో యాక్సెప్ట్ చేసినట్టయితే ఇంకా మన దగ్గర చాలా స్టోరీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫుల్ మూవీస్గా త్వరలోనే రాబోతున్నాయి, వస్తాయి కూడా. అవన్నీ కూడా మీ అందరికీ నచ్చుద్ది. సో ఫైనల్లీ ఏంటంటే త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ అనేది అనౌన్స్ చేస్తాం. అంతా కష్టపడి చేసాం, టీమ్గా ఫామ్ అయ్యి ఒక పెద్ద సినిమాని ఎంతవరకు ప్రమోట్ చేయగలం ఆ టైప్లోనే ఈ చిన్న సినిమాకి స్తోమతకు మించే ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నాం. ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే దాన్ని వదలకుండా యూజ్ చేసుకుంటూ ప్రమోషన్ చేసుకుంటూ వద్దామని సో మెంటల్గా ఫిక్స్ అయ్యి ఉన్నాం. దాంతోపాటుగా ఒక పెద్ద ఈవెంట్ ఏదైనా పెట్టి సో ఆ ఈవెంట్లో రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి ఇమీడియట్గా ఇంకా మనం అంటే కొంచెం హైప్ వచ్చింది అని అనగానే రిలీజ్ చేద్దాం అన్నట్టుగా మా ఉద్దేశం అయితే ఉంది. సో ఫైనల్గా మీ అందరూ ఇప్పుడు దాకా మనకు అంతా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. సో ప్రమోషన్ వీడియోస్ దగ్గర నుంచి టీజర్ ట్రైలర్ అంతా కూడా మీరు అంతా అంటే ఫస్ట్.